Madam madam madam, అరే ఆగండి అన్న, దుబ్బకండి. మేడం మేడం ఇక్కడ హడావుడి చేయకండి రా నాయన.
Madam madam 1 minute madam. Victory symbol చూపించండి ఒకసారి. Victory symbol, victory symbol.
Super.
చలో ఎంతది?
చాలా హ్యాపీగా ఉందండి సెకండ్ టైం కూడా గెలిచి రావటం. అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే, అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్ లో మొత్తం మీ పేరే వినిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు, వచ్చినప్పుడు కూడా ఆడాను, కానీ లాస్ట్ 3 రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్ లో. ఈసారి what ever I got నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా, సో not out వచ్చా.
సో నెక్స్ట్ టైం సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తున్నారు?
ఎప్పుడు పర్ఫామ్ ఎప్పుడు అంటే అప్పుడు.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మితాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారో మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. సో మీ ఫాదర్ గురించి ఏమి?
నేను క్రికెట్ స్టార్ట్ చేసింది నాన్న వల్ల, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ.
ప్లేయర్ ఆఫ్ the series tourney వచ్చింది, అలాగే మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్ గా ఫీల్ అయ్యాను.
సో క్రికెట్ నేర్చుకున్న అమ్మాయిలకి ఏం చెప్తారు ఇప్పుడు మీరు?
I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు.
మేడం, మన సబ్ కాంటినెంట్ పిచెస్ డిఫరెంట్ ఉంటాయి when compare to other countries. ఎలా ఉంటుంది మేడం, మీరు ఆడుతున్నప్పుడు ఎలా అనిపించింది? మన India pitches when to compare to Hyderabad కానీ తమిళనాడు, అవర్ స్టేడియంస్ కానీ పిచెస్ కానీ డిఫరెంట్ ఉంటాయి. మీరు అక్కడ ప్రాక్టీస్ మ్యాచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా ఉండే మేడం, పిచ్ కండిషన్స్ ఎలా ఉండే?
అంటే వెదర్ కండిషన్స్ అక్కడ, అంటే మేము ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి కలిసి. సో మా కోచెస్ మాకు ముందే చెప్పారు, ఇట్లాంటి వికెట్స్ ఉంటాయి, ఇట్లాంటి పిచ్చెస్ మేము ఆడతాము అని. సో దాని బేస్ పైన మేము ప్రాక్టీస్ కూడా చేసాము. సో మాకు దానివల్ల చాలా ఈజీ అయింది మాకు ఆడటం.
ధృతి, మీరు కూడా
చిన్నగా చిన్నగా.
ఎట్లా అనిపించింది ధృతి నీకు?
ఆబ్వియస్ గా ఇండియా గెలవడం అనేది మన మొత్తం దేశంకి చాలా గర్వకారణమైన వస్తువు అది. I mean, రెండు సార్లు ఇండియా బ్యాక్ టు బ్యాక్ గెలిచింది, అది కూడా గర్ల్స్ టూ టైమ్స్ గెలిపించినారు. It's a very proud moment for all of us. ఒక రెండు మ్యాచ్లు అనిపించింది అలా, బట్ then నాకేమనిపించింది అంటే ఏదైనా చేసి మన దేశం పేరు పైన ఉండాలి. సో ఫస్ట్ రెండు మ్యాచెస్ కొంచెం లో అనిపించింది, కానీ దాని తర్వాత సపోర్ట్ స్టాఫ్ అందరు చాలా మంచిగా మాకు అర్థం చేపించి టీం అందరూ ఒకలాగా అనిపించింది. లైక్ ఎవరున్నారు ఎవరు లేనదని కాదు, మొత్తం 15 ప్లేయర్స్ ఆడుతున్న ఫీలింగ్ ఉండే. Definitely Trisha, I hope she will reach heights in her career. తను ఏదైతే ఏం చేస్తుందో I'm very sure she will reach and I'm very proud of her. చాలా గ్రిట్ తో ఆడింది తను అండ్ చాలా కష్టపడుతుంది తను. So very proud of her.
Hyderabad cricket association కి proud moment. Under-19 world cup లో రెండోసారి త్రిష ఆడడం, అంతేకాకుండా ఇండియా పేరు పూర్తిగా రెపరెపలాడించేలాగా త్రిష మంచి పర్ఫామ్ చేసి Hyderabad క్రికెట్ అసోసియేషన్ పేరుని, ఇండియా పేరుని కూడా పైకి తీసుకెళ్లడం, దీంతో పాటు ధృతి కూడా మంచి పర్ఫామ్ చేయడం, వీళ్ళిద్దరు కూడా Hyderabad క్రికెట్ అసోసియేషన్ కి మిథాలీ తర్వాత వీళ్ళిద్దరు కూడా అంత పేరు తీసుకొస్తారని, వీళ్ళిద్దరికి ఫ్యూచర్ మంచి మంచి ఫ్యూచర్ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా నెక్స్ట్ టోర్నమెంట్ లో ఇండియా పిక్ అవుతారని కోరుకుంటున్నాం. వీళ్ళందరికీ మా అపెక్స్ టీమ్ తో మాట్లాడి వీళ్ళకి నగదు బహుమతి కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా బీసీసీఐ నుంచి కూడా మంచి అప్రిషియేషన్స్ వస్తున్నాయి. నాకు తెలిసి బీసీసీఐ నుంచి కూడా వీళ్ళకి క్యాష్ అమౌంట్ అనౌన్స్ చేస్తున్నారు. నిన్ననే బీసీసీఐ నుంచి రెస్పాన్సిబుల్ పర్సన్స్ మాట్లాడినప్పుడు చెప్పినారు. ఒకసారి Hyderabad క్రికెట్ అసోసియేషన్ వీళ్ళకి రిసెప్షన్ అయిపోయిన తర్వాత అట్లాంటివి చేస్తామనుకుంటాం. అట్లా కాకుండా ఈసారి Hyderabad క్రికెట్ అసోసియేషన్ తరఫున అవార్డు ఫంక్షన్ కూడా చేస్తున్నాం. ఈ అవార్డు ఫంక్షన్ వీళ్ళిద్దరిని ఖచ్చితంగా సన్మానించుకుంటాం. వాళ్ళ ఫ్యూచర్ కావాల్సిన అన్ని విధాల Hyderabad క్రికెట్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
అన్న, ఎంత Winning ఉందా?
Thank you.